Welcome to NS5 news. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత మహానేత స్వర్గీయ శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు శ్రీ వేముల మహేష్ గౌడ్ గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత మహానేత స్వర్గీయ శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఘట్కేసర్ మండలం గణాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు వేముల రాజీవ్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరియు అంకుషాపూర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు గంగి శంకర్ గారి ఆధ్వర్యంలో శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు శ్రీ వేముల మహేష్ గౌడ్ గారు విచ్చేసి ఘనంగా గ్రామంలో గణాపురం గ్రామంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ గారి చిత్రపటానికి, అంకుశాపూర్ గ్రామంలో వైఎస్ఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మహేష్ గౌడ్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎనలేని సేవ చేశారని, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం, నిరుపేదల కొరకు ఇందిరమ్మ ఇళ్లు, రాజీవ్ అభయహస్తం పెన్షన్లు, ఇంకా అనేక సంక్షేమ పథకాలు, పేద విద్యార్థుల కొరకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం, రైతుల కోసం రైతు రుణమాఫీ పథకం, పేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం, రాష్ట్రంలో జలయజ్ఞం ద్వారా అనేక సాగునీటి ప్రాజెక్టులు కట్టి ఎన్నో వేల ఎకరాలు నీళ్లు ఇచ్చి రైతులను రాజు చేశారని, 108, 104 లాంటి సౌకర్యాలను, ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహనీయుడు డాక్టర్ వైఎస్ఆర్ గారని, తెలుగు ప్రజల గుండెల్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చిరస్థాయిగా నిలిచిపోయారని, వారి అడుగుజాడల్లో నడిచి వారి స్ఫూర్తిని, వారసత్వాన్ని కొనసాగిస్తామని అన్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు నానావత్ రూప్ సింగ్ నాయక్, వేముల మమతా గౌడ్, బద్దం గోపాల్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ వేముల పరమేష్ గౌడ్, ఘట్కేసర్ మండల కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కవాడి మాధవరెడ్డి, ఘట్కేసర్ మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు వేముల గోవర్ధన్ గౌడ్, ఘట్కేసర్ మండల బీసీసీఎల్ అధ్యక్షులు మెట్టు రమేష్, ఘట్కేసర్ పట్టణ మాజీ అధ్యక్షులు మేర్గు నరేష్ గౌడ్, మేడ్చల్ నియోజకవర్గం ఎస్టీసెల్ అధ్యక్షులు నానావత్ సురేష్ నాయక్, మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పైళ్ల లతారెడ్డి, ఎన్ఎస్యుఐ జిల్లా కార్యదర్శి నానావతి శివాజీ నాయక్, సీనియర్ నాయకులు కంచర్ల వెంకటరెడ్డి, వేముల శంకర్ గౌడ్, చిలుగురి భాస్కర్, తాటికొండ మల్లేష్ గౌడ్, కందగట్ల సందీప్ రెడ్డి, నాయకులు పన్నాల పల్లారెడ్డి, జి కృష్ణ, మల్లేష్ యాదవ్ మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ గారి అభిమానులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఈరోజు ఔషాపూర్ గ్రామంలో, అదేవిధంగా అంకుషాపూర్ గ్రామంలో మన ముఖ్య అతిథిగా మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ అన్న గారు, అదేవిధంగా మండల నాయకులు మాధవరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, గ్రామ శాఖ అధ్యక్షులు గంగి శంకర్ గారు, ఇంకా నా తోటి సహచర కాంగ్రెస్ నాయకులు, మండల నాయకులు అందరూ ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఆయన అభివృద్ధి చేసిన పనులను అదేవిధంగా కొనసాగించే బాటలో ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అదే అభివృద్ధి పనులు ఇంకా కొనసాగాలని చెప్పేసి ఈ 5 సంవత్సరాలలో ఆ రోజు చేసిన పనులు ఈ రోజు కూడా గుర్తున్నాయి. రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకా ఆయన చేసిన 108 మన ఆరోగ్య స్కీమ్లు అవన్నీ అదేవిధంగా ఇప్పుడు కూడా కొనసాగించే విధంగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ అభివృద్ధి పనులు ముందు ముందు ఇంకా కొనసాగాలని చెప్పేసి ఆయన ఆత్మకి శాంతి కూర్చేలా, శాంతి కలగాలని చెప్పేసి అందరం కలిసి ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయన ఆత్మకు శాంతి నివాళులు అర్పించినాము.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, మాజీ పిసిసి అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమానికి అంక్షాపూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు గంగిశంకర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి నాతో పాటు మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు, మాజీ యువజన కాంగ్రెస్ జిల్లా నాయకులు మాధవరెడ్డి గారు, సందీప్ రెడ్డి గారు, అలాగే గంగిశంకర్ గారు, పుట్టేలు వెంకటరెడ్డి గారు, మిగతా నాయకులందరికీ, అటు రమేష్ బీసీఎల్ అధ్యక్షుడు, ఎస్టీసీఎల్ అధ్యక్షుడు, ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్ అన్ని విభాగాల నాయకులందరూ ఇక్కడికి వచ్చేసి మహానేతకు నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ నివాళులు అర్పించడంతో సహా అతను చేసిన ఆశయాలు మనం ప్రతి ఒక్క కార్యకర్త పబ్లిక్లోకి తీసుకుపోయి నెరవేర్చే విధంగా ఇప్పుడున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అతని ఆశయాలు నెరవేర్చే విధంగానే పనిచేస్తున్నాడు. ఎందుకంటే ఆనాడు గరీబ్ పిల్లలు, పేదవాళ్ళు చదువుకోవాలంటే ఇబ్బందిగా ఉండే, అలాంటి వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడు వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు ఇంజనీరింగ్ చదువుకునే ఆలోచన, ఇంజనీరింగ్ చదువుకునే విధంగా చేసినంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆరోగ్యశ్రీ, మామూలు వ్యాధి కానీ రోగం ఏదైనా వస్తే చనిపోవడమే తప్ప బాగు చేయాలంటే వాళ్ళు ఇల్లు అమ్ముకోవాలి, భూమి అమ్ముకోవాలి విధంగా ఉండేది. ఆరోగ్యశ్రీ తెచ్చి అప్పుడు 2 లక్షల వరకు ఆరోగ్యము బాగా చేసుకునే విధంగా కార్పొరేట్ హాస్పిటళ్ళకు వెళ్ళి బాగా చేసుకునే విధంగా ఆనాడు తీసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాగే 108 ఎక్కడ కూడా ఇంతకుముందు అప్పుడు యాక్సిడెంట్లు అయితే పోలీసు వాళ్ళు వచ్చి పంచనామా చేసే వరకు ఆ డెడ్ బాడీ కానీ అక్కడ ఉన్న కింద పడ్డ మనుషులను కూడా లేపే విధంగా లేకుండే. ఆరోగ్య 108 వచ్చినాక ఇమీడియట్లీ ఒక ఫోన్ కొడితే కుయి కుయి అని సౌండ్ చేసుకొని వచ్చి ఏ హాస్పిటల్కి అయినా హాస్పిటల్ తీసుకుపోయే విధంగా 104 అయితే పేద పేద ముసలోళ్ళు కానీ ముసలవ్వలు అందరూ గ్రామ పంచాయతీల కాడ 104 వచ్చి బీపీ గోళీలు కానీ షుగర్ గోళీలు కానీ అన్ని విధాల టాబ్లెట్స్ ఇచ్చే విధంగా రాజశేఖర రెడ్డి గారు ఆనాడు అమలు చేసిన మహా వ్యక్తి. పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం బలుగు బల.